ఆనాటికి చిల్లర మతాలు చెదబట్టిపోయేను. సనాతన మతమే సాంప్రదాయముగా నిలిచేను. కనుక మహాప్రజలారా, కలియుగము 5108 ఏండ్లు పూర్తియగునాటికి లోకాన ఏడింట ఒక వంతు మాత్రమే నిలచి ఉండేరు. నా యంత్రమును పూజించుచు, నా కాలజ్ఞానమును చదువుచు లేదా వ్రాయుచు లేదా ఆలకించు వారికి నా అనుగ్రహము సర్వదా కలుగుచుండును. తల్లి బిడ్డను కనురెప్ప కంటిని కాపాడిన రీతిన నా భక్తులైన వారిని నేను రక్షించుకునేని. ఇందుకు తప్పిత హీనజాతి వాని ఇంటను పుట్టేను. నా వాక్యము కల్లగాదు. వీరభోగ వసంతరాయల వారి ఆగమనం ఇలా ఉంది కాలజ్ఞానంలో. జయనామ సంవత్సరం ఆషాఢశుద్ధ సప్తమి రోజున భక్తులకు దర్శనం ఇచ్చి ధర్మ పరిపాలన చేయుటకు ప్రారంభించెదను. ఈ లోపున ఏడింట ఆరు వంతులు పాపాత్ములు నశించిపోయేను.